సండే వస్తుందంటే చాలు సాటర్డే రోజే మాట్లాడుకుంటాం అనమాట. రేపు మనము chicken తినకూడదు, ఫిష్ చేసుకుందాము, ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు ఫిష్ తినడమే మానేస్తున్నాము ఈ మధ్య, హెల్దీ ఫుడ్ ఎప్పుడు తగ్గిస్తుంది మనకి అని మాట్లాడుకుంటాం అనమాట. తీరా sunday రోజు ఏ తెస్తాను ఫిష్ అని అంటాడు పాపం ఆయనేమో. నేను చెప్తాను ఏ ఫిష్ ఏం తింటాంలో నేను క్లీన్ చేయలేను, chicken తేపో అంటాను. క్లీన్ చేయలేక కాదండి, నాకు నచ్చదనమాట chicken, అంత ఇష్టము. ఖచ్చితంగా ఒకవేళ పొరపాటునే సాటర్డే మేము chicken తినమండి, నాన్ వెజ్ ఏది తినము. ఫ్రైడే తిన్నా కూడా సండే కూడా చికెనే అడుగుతాను అనమాట. ఫ్రైడే chicken తిన్నావు కదే అంటాడు. లేదు లేదు నాకు సండే కూడా కావాల్సిందేను, అంత ఇష్టం అనమాట. ఒకవేళ ఫిష్ చేసుకున్నా కానీ క్రేవింగ్స్ అంతా chicken మీదే ఉంటాయి. అంత ఫిష్ తింటాను, తినేటప్పుడు కూడా దాని మీద ధ్యాస ఉంటుంది, అంత ఇష్టం నాకు chicken అంటే. ఇంకా అలాంటప్పుడు ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ సాయంత్రం అయినా తినాలనిపించి తెప్పించుకుంటానని చెప్పి ఎందుకులే అని మా ఆయన ముందుగానే chicken నేను చెప్పినట్టే అదే తెచ్చేస్తాడనమాట. కాకపోతే ఫిష్ తినాలి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అయినా నేను తినండి, నాకు ఇదే ఇష్టం, అంత ఇష్టము బిర్యానీ అంటే. అసలు బిర్యానీ, దమ్ బిర్యానీ తిని నేను ఇప్పటికి 3 మంత్స్ అవుతుంది. ఫస్ట్ టైం ఇన్ని డేస్ ఉండడము. 2 మంత్స్ వచ్చేసి 7 శనివారాలు పూజ చేసుకున్నాము. హైదరాబాద్కి వచ్చిన తర్వాత చేసుకుందాం అనుకున్నాం, కానీ సంక్రాంతి వస్తుంది కదా, ఒకేసారి ఊరికే ఎవ్రీ వీక్ బిర్యానీ తిన్నా కానీ దాని టేస్ట్ పోతుంది అనమాట. చాలా డేస్ తర్వాత తినేసరికి ఏమో నాకు చాలా నచ్చింది. కూల్ డ్రింక్ తాగాలనిపించింది, కానీ క్లైమేట్ చాలా కూల్ ఉంది కదా, ఈ కూలింగ్కి కూల్ డ్రింక్ అని తాగానంటే ఇంక అంతే మన పని అని చెప్పేసి కుల్ఫీ తెప్పించుకొని హాయిగా తినేసామన్నమాట. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చండి. బాయ్.